అర్థం చేసుకుందాం సర్వోన్నతుడా సర్వశక్తిమంతుడా అని ప్రార్థన చేసుకున్నా సర్వోన్నతుడా సర్వశక్తిమంతుడా నీకే స్తోత్రాలు ప్రభుయ్ ప్రాత కళ ఆరాధన ప్రారంభిస్తూ ఉన్నా మీకే సమర్పించుకుంటూ ఉన్నా ప్రభా మీ పరిశుద్ధాత్మతో నడిపించండి అనేక మందిగా నాయన ఈ యొక్క ఉదయ కలప ఆరాధన ద్వారా మిమ్మల్ని మహిమపరచున్నట్లు కృప చేయండి యేసు ప్రభు వారి పరిశుద్ధ మన వేడుకొని నుంచి తండ్రి ఐ మీన్ ప్రియులారా ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం యోహన్సు వార్త మూడవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదువుకుందాం అందుకు యేసు అతనితో ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యము చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ప్రియ అవిశ్వాసులారా ఈ ప్రాతకాల ఆరాధన ద్వారా ప్రభుని ఆరాధిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభు పెరట శుభాలు తెలియచేస్తూ ఉన్నాను జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి మీ కుటుంబాలకు ప్రభు పెరట పండు ప్రిన్స్ అండ్ సిస్టర్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం దేవుడు మీకు తోడుగా ఉండను గాక ఈ దినము దేవుని యొక్క వాక్యాన్ని మనం కలిసి చదువుకున్నాం ఈ దినము మన యొక్క వాక్యాంశము నూతన జన్మ ప్రియులారా జీవితము అనేది చాలా విలువైనది అన్ని జన్మలలో మానవ జన్మ ఉత్కృష్టమైనది అని పెద్దలు చెబుతూ ఉంటారు అది నిజమే ఇతర మతాలు వారు చెప్పే ఒక మాట వారు చేసినటువంటి పాప ఫలితమే మానవుడుగా కాకుండా మరితర జంతుజాలముగా ప్రాణులుగా జన్మిస్తారని కొంతమంది చెబుతారు అది అంతవరకే ఏది ఏమైనప్పటికీ కూడా మానవుని యొక్క జీవితము చాలా ఉన్నతమైనది ప్రియులారా దేవుడు సమస్తమును కలుగు చేసి నరిని మాత్రము తల ఆయన సృజించినందుకు దేవునికి వందనాలు ఆ మానవునికి దేవుని యొక్క ఆత్మను ఆయన అనుగ్రహించాడు నరుని యొక్క ఆత్మ ఎహోవా పెట్టిన దీపము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటున్నారు కాబట్టి ఈ యొక్క మానవ జన్మ అనేది ఎంతో అమూల్యమైనది విలువైనది కనుక ఆ జీవితాన్ని మనం చాలా గొప్పగా దానిని భద్రంగా మనం సాగించవలసినటువంటి అవసరత ఉంది ప్రియుల జన్మ అంటే మనం అనుకుంటాం మనకు జన్మలు ఇచ్చినటువంటి తల్లిదండ్రులనే మనం గౌరవిస్తాం గౌరవించాలి దేవుని వాక్య ప్రకారంగా సన్మానించాలి కూడా కానీ ఇది భౌతిక పరమైనటువంటి భౌతిక సంబంధమైనటువంటి జీవితంలో ఈ యొక్క జన్మ తల్లిదండ్రులు ఇస్తే ఆత్మీయ సంబంధమైన జీవితాన్ని మన పరమ తండ్రి అయినటువంటి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు తల్లిదండ్రులకు మనం జన్మించటము అనేది భౌతిక సంబంధమైనది ఇహలోక సంబంధమైనది కానీ ఆత్మీయ సంబంధమైనటువంటి జన్మ అనేది దేవునియందు మాత్రమే మనకు కలుగుతూ ఉన్నది అందుకనే ఎన్నికోదేమో యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఇక్కడ ఆయన ఒక ప్రశ్న అడుగుతూ ఉంటుండగా ఏసు అయ్యా సూటిగా చెప్పే మాట ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించాడు క్రొత్తగా జన్మించాలా ముసలివాడైన నేను తిరిగి నా తల్లి గర్భంలో ఎలాగూ ప్రవేశించగలను ఎవరండి ఈ ప్రశ్న వేస్తూ ఉన్నాడు మూడవ అధ్యాయము మొదట వచ్చిన మనం చూస్తే అతడు యూదుల అధికారి అయినటువంటి నికోద్యం నికోద్యము అనే మాటకు ప్రజలను గెలిచిన వాడు కానీ ప్రభు దగ్గరికి ఎప్పుడు వచ్చాడంటే అతడు రాత్రి కాలంలో వచ్చినట్లుగా చూస్తున్నాడు ఎందుకు అంటే ప్రజలకు భయపడ్డాడు ఏసు ప్రభు దగ్గరికి వెళ్ళాడు ఈ యొక్క యూదుల అధికారి ఇతడు పరిచయుడు అని తెలిస్తే అతనికి ఒకవేళ నామోష్యేమో అని భయపడి ఉండవచ్చేమో అటువంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు ప్రభు సూటిగా చెప్పిన మాట నీవు తిరిగి జన్మించాలి ఏ విధంగా జన్మించాలి తన యొక్క అనుమానాన్ని నివృత్తి చేసుకుంటానికి అయ్యను అడుగుతూ ఉంటున్నప్పుడు ఎస్ఐ చెప్పే ఆత్మీయ సంబంధం ఎరవ సత్యం ఏమిటో తెలుసా ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలి ఆత్మ మూలముగా నీటి మూలముగా జన్మించాలి ప్రియులారా ప్రియులారా అందుకనే మరి యోహాను భక్తుల దగ్గరికి వస్తున్నటువంటి ఆ యూదులైనటువంటి వారిని ఆయన అంటున్నాడు సర్పసంతానమా రాబోయే ఉగ్రత నుండి తప్పించడానికి మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు భయంకరమైనటువంటి ఉగ్రత మన మీదకి వస్తుంది ఉగ్రతలో లోకము జీవిస్తూ ఉన్నది వాటిని తప్పించుకోవాలి తల్లిదండ్రులు మనకు జన్మనిచ్చారు ఇది భూసంబంధమైనదే పరలోకములో ప్రవేశించాలంటే ఆత్మీయంగా మళ్ళా తిరిగి మనం ప్రభువులందు జన్మించాలి ప్రభువునందు జన్మించటానికైన ఒక సూత్రాన్ని ఇస్తూ ఉన్నాడు ఆత్మ మూలముగా నీటి మూలముగా అందుకనే ఆ పుస్తక కార్యాలు పదహారవ అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచ్చిన వాళ్ళు మనం చూస్తే ఆ చెరసల నాయకుడు పౌలుష్యులను అడుగుతున్నాడు అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయాలి ఒక విధంగా ఆత్మ మూలముగా మనము నీటి మూలముగా అనే మాటకు మనం ఏం చేయాలంటే ప్రభు అయిన యూసుఫ్ ప్రభులందు విశ్వాసము ఉంచాలి ఈ మాట వీళ్ళ చెరసాల నాయకుడట వారిని ఇంటికి తీసుకుని వెళ్ళారు సపర్యులు చేశారు వారు చేసిన మొట్టమొదటి గొప్ప కార్యం వారు దేవుని ఎందు ఉంచారు వారు బాప్తి పొంది బలపడ్డారు ఒకడు ఆత్మ మూలముగా నీటి మూలముగా జన్మించితేనే కానీ దేవుని యొక్క రాజ్యములు ప్రవేశించలేడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటున్నది కనుక మనం అనుకుంటూ ఉంటాం మన మన యొక్క జన్మ చాలా నా జన్మ చాలా గొప్పది అనుకుంటాం ఎప్పుడు అంటే ఈ లోకములో మనం జీవించు కాలము అది ఫలభరితంగా ఉండాలి దీవునికరంగా ఉండాలి ఆశీర్వదకరంగా ఉండాలి అంతే తప్ప మనం జీవించిన కాలం అంతా కూడా కోసమే కాదు అందుకే రోమపత్రుల ఎవడను తనకోసరమే తను బ్రతుకడు ఎవడను తనకోసరమే చనిపోడు మనము బ్రతికినా చనిపోయిన ప్రభువారం అయ్యున్నామని ఆ పూస్త్రుడైన పౌరు గారు సెలవిస్తూ ఉంటున్నాడు కాబట్టి లోకము కొరకు మనము జీవించటం కాదు కానీ పరలోక రాజ్యమును ప్రవేశించటానికి ప్రభు కొరకు జీవించటానికి ఆత్మ మూలముగా మనము నీటి మూలముగా మనం జన్మించాలి అది మనం తిరిగి జన్మించుట మానవుడు జన్మించుట అనేది సరిపోదు కానీ ప్రభు కొరకు పరలోక రాజ్యము కొరకు మనకున్నటువంటి పాత అలవాట్లు గతించి నూతనత్వాన్ని కలిగి ప్రభు యొక్క ఆత్మతో పట్టబడి బాప్త్యమాన్ని తీసుకొని సంస్కారాన్ని తీసుకొని మరి ప్రభువులు ప్రభు రక్తము ద్వారా కడగబెడితే పరలోక రాజ్యాన్ని మనం స్వతంత్రించుకుంటాం అందుకని ఒకడు నీటి మూలముగా ఒకడు ఆత్మూలముగా జన్మించి తినేగానే రాజ్యంలో ప్రవేశించాడు కాబట్టి ఈ ముగింపుగా ఈ ప్రాతకాల ఆరాధనలో మనము జన్మించాము మంచిదే అండి ఇది ఎంతవరకు అంటే అశాశ్వతమైనది కానీ శాశ్వతమైనటువంటిది ఉంది నిత్యమైనటువంటి పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అంటే ఈ భూలోకంలో ఆత్మీయంగా ప్రభునందు తిరిగి మనం జన్మించగలిగితే ప్రభు సన్నిధిలో ప్రభుతో కలిసి మనం ఉంటాం అలాగూ ఉండటానికి ఈ యొక్క నూతన జన్మ కలిగి నూతనంగా ప్రభునందు జన్మించటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కొమరించిన గాకీన్ ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుడా నీకు వందనాలు దేవా యుదీ కాలం మాతో మాట్లాడుచున్నారు మా జీవితాలు తండ్రి మీరు ప్రభా తీర్చిదిద్దుతూ ఉన్నారు నూతన సంవత్సరములు నాయన నూతనంగా జన్మించటం మాకు నేర్పుతూ ఉన్నారు ప్రభా రాజ్యంలో ప్రవేశించటానికి నీటి మూలముగా ఆత్మూలముగా జన్మించాలి అనే వాక్యం నీకో దేవుకు హెచ్చరిక చేస్తున్నట్లు మాతో కూడా హెచ్చరిక చేస్తారు జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను దీవించండి స్వదేశ విదేశాల్లోని విశ్వాసులను రక్షణలో నడిపించండి చిన్న బిడ్డలు ఎవరి బిడ్డలు వృద్ధులను దీవించండి వివిధ రకాల వ్యాధి బాధలతో ఉన్నటువంటి వారు చిన్నవారు పెద్దవారు వృద్ధులు అందరినీ స్వస్థపరచండి నైనా అనేక మంది ప్రభా హాస్పిటల్స్లో ఉన్నారు వారిని స్వస్థపరచండి కొంతమందినైనా మరి ఆపరేషన్కి సిద్ధపరచబడుతున్నారు వారిని స్వస్థపరచండి ధైర్యపరచండి ప్రభు ఈ ఉదయకాలపు ఆరాధనలో పాల్గొని ప్రతి ఒక్కరిని కూడా సమాధానముతో పంపించమని మా ప్రభును రక్షకుడైన యస్సు ప్రభు అని దివ్య నామన వేడుకరించిన తండ్రి ఓ మెయిన్ పల్లోకి మందిన మా తండ్రి నీ నామం గాక నీ రాజ్యం వచ్చనోగాక నీ చిత్తం పల్లోకి మందిన వేర్చినట్టు భూమి నెరవేరణోగాక నెరవేరునో హరిముడు మా దాయిచ్చి మా ఏడల ప్రాథం చేస్తున్న వారిని క్షమించిన ప్రకారం ప్రథమ క్షమించము క్షమించిము శోధంలోనే కీడు నుండి తప్పించము రాజ్యము శక్తి మహిమ నిరంతరం నీవే ఉన్నవి ఆ మీన్ మన పరమ తండ్రి దేవుని యొక్క ప్రేమయు ప్రభ నేస క్రీస్తు ప్రభు కృపయు పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడను గాక ఆ మీన్ నేటి కార్యముల్ నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుము ప్రభు தேவகாவவே நேடுமம் நேடும் அம்மூலன் நீவே ராத்திரி காட்சி நாவ குஸ்தோற்றவும்